Hi friends, welcome back to my channel. అంతా ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి చేపల పులుసు అండి. ముందుగా నేను రెండు కేజీలు చేపలు తీసుకున్నానండి. అవి కేజీన్నర వచ్చాయన్నమాట. మంచి కడిగిచ్చి చేసుకొని బయటే శుభ్రం క్లీన్ చేసుకొని తీసుకొని వచ్చామండి. ఇవి వీటిని ఉప్పు నిమ్మకాయ పిండి మంచిగా శుభ్రంగా కడుక్కొని ఒక అర్ధగంట నీళ్ళు ఓడ్చాక ఆ తర్వాత మనం ఈ చేపలకు మసాలా అనేది పట్టించుకుందామండి. నీళ్ళన్నీ చక్కగా ఒడిచిపోయాయి. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకొని పసుపు, కారం, ఉప్పు, నూనె ఒక రెండు పావులు వేసి మంచిగా మసాలా అల్లం పేస్ట్ వేసి మంచిగా కలిపి ఒక అర్ధగంట పాటు మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకుందామండి. ఎందుకంటే ఉప్పు పడితేనే చేప ముక్కలు అనేవి కొంచెం పులుసులో కమ్మగా టేస్ట్గా ఉంటాయి. లేకపోతే చప్పగా ఉంటే అంత బాగుండదండి చేపల పులుసు అనేది. అందుకే కొంచెం ఉప్పు ముందుగానే కలిపి పెట్టుకుంటే ఈ మసాలా అంతా చేపలకు పట్టి చేపల కూర అనేది కమ్మగా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు నేను ఒక మీడియం సైజు ఉల్లిపాయలు ఒక నాలుగు తీసుకున్నానండి. వాటిని కొంచెం నాలుగు ముక్కలుగా చేసుకొని మిక్సీ బట్టి పేస్ట్గా చేసుకొని పక్కన పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు ఏడెనిమిది పచ్చిమిర్చి చీలికలు అనమాట. చేపల పులుసు కదండి చేసేది, కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. కొంచెం పోపు దినుసులు వేసుకొని పచ్చిమిర్చిని బాగా కొంచెం ఫ్రై చేసుకోవాలండి, అప్పుడే కారం బాగుంటుంది. ఇప్పుడు ఈ పేస్ట్ని మనం ఉల్లిపాయ పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని ఈ ఉల్లిపాయ పేస్ట్ మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ ఉల్లిపాయ పేస్ట్లోనే పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై అవ్వనివ్వాలి. చూసారు కదా, ఫ్రై అయ్యి నూనె పైకి తేలుతుంది. ఇప్పుడు ఇందులో పసుపు ఆల్రెడీ వేసుకున్నాను కాబట్టి కొంచెం చూసి వేసుకోవాలండి, పసుపు కానీ కారం కానీ. ఈ మసాలా అంతా మంచిగా పేస్ట్ అంతా మంచిగా ఫ్రై అయ్యాక నూనె ఇట్లా పైకి తేలుతున్నప్పుడు కొంచెం అల్లం పేస్ట్ అండి, నేను ఆల్రెడీ యాడ్ చేసుకున్నాను కాబట్టి మళ్ళీ ఒక పెద్ద స్పూన్తో స్పూన్ యాడ్ చేసుకుంటున్నాను అనమాట. మంచిగా ఒక ఐదు నిమిషాలు ఫ్రై అయ్యాక ఇప్పుడు మనం మ్యాగ్ చూసారుగా, మంచిగా గ్రేవీ అనేది మంచిగా ఫ్రై అయిపోయిందండి, కమ్మటి వాసన వస్తుంది. ఇప్పుడు మొన్న ముందే మనం మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్న చేప ముక్కలు ఉన్నాయి కదండి, చేప ముక్కలకి మనం నిమ్మకాయ పిండి కడిగితే నీసు వాసన అనేది అస్సలు రాదండి. ఇప్పుడు నేను చేప ముక్కలు యాడ్ చేసుకున్నాను అనమాట. నేను రెండు నిమ్మకాయల సైజ్ అంత చింతపండు తీసుకున్నాను, ఎందుకంటే మా చింతపండు పులుపు తక్కువగా ఉందండి, అందువల్ల కొంచెం నేను చింతపండు ఎక్కువగా తీసుకున్నాను. మీరు మీరు తినే పులుపుని బట్టి చింతపులుసు అనేది యాడ్ చేసుకోండి. కొంచెం మాకు పులుసు ఎక్కువ కాబట్టి కాబట్టి నేను పులుసు ఎక్కువగానే యాడ్ చేస్తున్నాను. పులుపు తినే వాళ్ళైతే కొంచెం చింతపండు ఎక్కువగా తీసుకోండి, లేదంటే కొంచెం తక్కువ తీసుకోండి. ఇప్పుడు ఈ పులుసు మంచిగా ముక్కలకు పట్టేంతగా కలపాలి.
ఇప్పుడు ఇందులోనే నేను కొత్తిమీరను కరివేపాకండి కట్ చేసి పెట్టుకున్నాను. అవి యాడ్ చేసుకొని పులుసు మసిలేటప్పుడు వేసుకున్నామంటే పులుసు చేపల పులుసుతో పాటు ఈ కొత్తిమీర కరివేపాకు అనేది తెల్లింది అనుకోండి, చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది, స్మెల్ బాగుంటుందండి. ఆ గుమగుమలాడిపోతుంది అనమాట చేపల పులుసు అనేది. చూసారుగా మంచిగా చేపల పులుసు అనేది మసిలిపోతుంది. ఇప్పుడు ఇందులో నేను తయారు రెడీ చేసి ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న మసాలా పొడి కూడా యాడ్ చేసుకుంటానండి. అది కొంచెం మెంతులు, కొద్దిగా జీలకర్ర, కొన్ని అంటే కొన్ని అండి, ఒక రైస్, కొంచెం బియ్యం అనమాట. మెంతులు, జీలకర్ర, రైస్ ఇవన్నీ వేసి ఇలాచి, దాల్చిన చెక్క ఒకటి, నాలుగు ఇలాచీలు వేసి మసాలా పౌడర్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఆ పౌడర్ యాడ్ చేసుకున్నాను అనమాట. రైస్ వేయడం వల్ల ఏంటంటే మనకి పులుసు అనేది కొంచెం చిక్కగా అవుతుందండి. అందువల్ల కొంచెం రైస్ అనేవి బియ్యం అనేవి యాడ్ చేసుకోవచ్చు మనం. ఇప్పుడు ఇలా ఈ పులుసులో ఈ మసాలా వేసాక ఒక ఐదు నిమిషాలు బాగా మసిలాక పులుసు అనేది బాగా దగ్గర పడుతుంది. అప్పుడు కొంచెం ఉప్పు చూసుకొని మళ్ళీ ఉప్పు యాడ్ చేసుకున్నామంటే ఎంతో కమ్మగా టేస్టీగా ఉండే మనకి చేపల పులుసు రెడీ అయిపోతుందండి. ఇప్పుడు మనం నైట్ వండి పెట్టుకొని పొద్దున్నే మరుసటి రోజు పొద్దున్నే చద్దన్నంలోకి తిన్నామంటే చాలా అంటే చాలా కమ్మగా టేస్ట్గా ఉంటుందండి. ఎంతో యమ్మీగా టేస్ట్గా కమ్మగా ఉండే చేపల పులుసు రెడీ అయిపోయింది. నేను చెప్పే చేపల పులుసు విధానం మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.